గత రాత్రి మన సుకన్య ఫిజియోథెరపీలో దొంగతనం జరిగిందని చెప్పేసి మన ఎంపీటీ రాము గారు మాకు కాల్ చేసి చెప్పారు దాని మీద సీన్ విజిట్ చేయడం జరిగింది ఇక్కడ చూస్తే ఇద్దరు ఎవరు గుర్తు తెలియదు వాళ్ళు గేటు దూకి లోనికి తలుపులు పక్కన కొట్టించి దొంగతనం చేశారు ఇందులో ఒక సెల్ ఫోన్ అంటే పక్కన పెట్టేసిన సెల్ ఫోను కొంత క్యాష్ తీసుకెళ్ళడం జరిగింది దీని మీద న్యూస్ అన్ని సేకరించడం జరిగింది సీసీ గుడి వస్తాంతా వ్యక్త చేసి చేసి న్యూస్ ప్లీడ్ చేసి తయారు చేస్తారు అలాగే ప్రజలందరూ కూడా చెప్పి ఇప్పుడు మనకి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే బైక్ వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ గేటు బయట తాళాలు కనిపించే విధంగా ఎప్పుడు వేయకూడదు ఎందుకంటే వాళ్ళకి అదే అలా వీధులంటా వెళ్తూ ఉంటారు రిక్కీ చేసుకుంటూ ఉంటారు బయట ఏమైనా తాళ వేసి అనిపిస్తే అది ఎవరు లేనట్టు అర్థమవుతుంది దాంట్లో దొంగతనానికి ఎక్కువ పాలు